నాయక్ పనాంజే తెలుసు కదండి. ఈ బిడ్డ 25 ఏళ్ళు ఉంటాయి అంతేనా? ఈ బిడ్డ ఏం చేశాడో తెలుసా? 14 మంది ఉగ్రవాదులను చంపేశాడు, 10 మందిని కాపాడాడు. ఒక స్నేహితుడిని కాపాడి ఆ స్నేహితునికి తను చనిపోతున్న చివరి క్షణాల్లో తల్లిదండ్రుల బాధ్యతని అప్పగించాడు. మా అమ్మా నాన్ని నువ్వే చూసుకోవాలని. ఎంత మహోన్నతమైన వ్యక్తి అండి ఈ బాబు. ఈ బాబు ఇలా చనిపోవడం నాకు చాలా బాధగా ఉందండి. కానీ ఈ బాబు దేశం కోసం తన ప్రాణాలు ఇచ్చాడండి. అందుకు కూడా నాకు ఏం చెప్పాలో తెలియడం లేదు. అందుకే హ్యాట్సప్ అండి. జై జవాన్, జై హింద్ అండి. ఎక్కడ చనిపోయాడో తెలుసా ఈ బాబు? ఎల్ఓసి దగ్గర. ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అనమాట. ఆ బార్డర్ దగ్గర చనిపోయాడు. అసలు ఎంత చెప్పినా తక్కువేనండి ఈ బాబు గురించి. జై హింద్. మరో జన్మంటూ ఉంటే నాకండి ఈ బాబుని నాకు అన్నయ్యగా పుట్టిమని ఆ దేవుణ్ణి కోరుకుంటానండి.